Eco Tejas world class electric bike అతి తక్కువ ధరలోనే.
సవతి తల్లి రూపంలో మృత్యువు, 6.5 ఏళ్ల చిన్నారి దారుణ హత్య. తన భార్య బ్లాక్ మ్యాజిక్ ప్రభావానికి లోనైందన్న భర్త విచారణలో హత్య చేశానంటూ ఒప్పుకున్న సవతి తల్లి. తనకో తోడు కావాలి, తల్లి లేని తన బిడ్డ ఆలనా పాలనా చూడాలి అన్న ఆలోచనతో అతను చేసుకున్న రెండో పెళ్లి. అతని ముద్దుల బిడ్డ పాలిట మృత్యువైంది. ఇంతకీ ఏమైంది? ఇదిగో ఈ ఫోటోలో మనం చూస్తున్న ఈ చిట్టి తల్లి పేరు ముస్కాన్. వయసు 6.5 సంవత్సరాలు. కేరళ రాష్ట్రం ఇరుమల్లూరులోని నివసించే ఈ పాప తండ్రి ఇయాజ్ ఖాన్కు ఓ 2 ఏళ్ల కిందట భార్యతో తలెత్తిన గొడవ నేపథ్యంలో ఆమెతో విడాకులు తీసుకున్నాడు. ముస్కాన్ను తనతోనే ఉంచుకున్నాడు. కొంతకాలం తర్వాత భర్త వదిలేసిన అనీషా అనే మహిళను రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు మొదటి భర్తతో కలిగిన పాపను కూడా తనతోనే ఉంచుకున్నాడు. ఇలా సాగుతున్న వారి సంసారంలో ఈ నెల 19న ఓ ఊహించని ఘటన చోటు చేసుకుంది. ముస్కాన్తో పాటు తన కూతుర్ని ఓ గదిలో పడుకోబెట్టిన అనీషా భర్తతో సహా వేరే గదిలో నిద్రించింది. పక్క రోజు ఉదయం లేచి చూసేసరికి చిట్టి తల్లి ముస్కాన్ నిర్జీవంగా పడి ఉంది. పాపకు ఏదో అయిందని కేకలేయడంతో ఇరుగు పొరుగు వాళ్ళు ఆ ఇంటి దగ్గరకు చేరుకున్నారు. అది సహజ మరణం కాదని పసిగట్టిన కొందరు ఎవరో పోలీసులకు ఫోన్ చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు ఆ పాప పోస్టు మార్టంలో ఆమెని ఎవరో మెడపిసికి చంపేసినట్లుగా గుర్తించారు. ఆ వెంటనే అటు ఇయాజ్ను ఇటు సవతి తల్లి అనీషాను అదుపులోకి తీసుకున్నారు. వారు జరిపిన ఇంటరాగేషన్లో సంచలన విషయాలు బయటపడ్డాయి. అనీషానే ఆ చిన్నాన్ని చంపేసినట్లుగా ఒప్పుకుంది. అందుకు కారణాలను పోలీసులకు వివరించింది. ముష్కాన్ను ఆవహించిన 3 దుష్టశక్తుల వల్ల ఆ ఇంటికి కష్టాలొచ్చాయని, ఆమెను అడ్డు తొలగిస్తే ఆ కష్టాలు పోతాయని నౌషాద్ అనే ఓ భూత వైద్యుడు చెప్పడంతో పాటు ఎవరో కన్నబిడ్డను తాను ఎందుకు సాకాలన్న ఆలోచనతోనే తాను ముస్కాన్ను మెడపీస్కి చంపేసినట్లు అనీషా పోలీసులకు వెల్లడించింది. దీంతో భూత వైద్యుడు నౌషాద్ను కూడా పోలీసులు అరెస్టు చేశారు. అతన్ని కూడా విచారిస్తున్నారు. తన భార్య ఇటీవల తాము ఆర్థికంగా బలపడేందుకు ఏం చేయాలన్న దాని మీద ఆ భూత వైద్యుని సంప్రదించడం తనకు తెలుసునని, అయితే ఇంతటి ఘాతుకానికి ఒడిగడుతుందని ఊహించలేకపోయానని మృతురాలి ముష్కాన్ తండ్రి ఇయాజ్ పోలీసులకు చెప్పుకొచ్చారు. ముద్దులు మూటగట్టే తన చిట్టు తల్లి అన్యాయంగా బలైపోయిందంటూ బోరున విలపించాడు.